వచ్చింది. పెరుగులో వీటిని కలిపి తింటే మస్తు లాభాలు. పెరుగులో నేను చెప్పే కానీ కాంబినేషన్లో కానీ వాడారంటే మస్తు లాభాలు ఉన్నాయి, చాలా లాభాలు ఉన్నాయి. జీలకర్రను పొడి చేసి తింటే త్వరగా బరువు తగ్గుతారు. రోజు జీలకర్ర పొడి పెరుగులో కలుపుకొని మీరు పావు చెంచా మోతాదుగా తింటూ ఉంటే వెయిట్ లాస్ కావడానికి ఉంటుంది. ఒక రాగి చెంబులో హెయిర్ ఫాల్ ప్రాబ్లంతో బాధపడుతున్న మా చెల్లెమ్మలు ఒక రాగి చెంబులో ఒక గ్లాస్ పెరుగు పోసి ఫ్రిడ్జ్లో ఆరు రోజులు నానబెట్టండి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి అలాగే ఉంచేయాలి. ఆరు రోజులు ఏమవుతుందంటే రాగి చెంబులో గుణం అంతా కూడా పెరుగులోకి వచ్చేస్తుంది. దాన్ని బయటికి తీసి నార్మల్ టెంపరేచర్ వచ్చిన తర్వాత ఒక చెంచా మెంతి పొడి కలిపి బాగా జుట్టు కుదులకంతా బాగా పెట్టేసుకొని ఒక గంట ఆగిన తర్వాత హెడ్ బాత్ చేస్తూ ఉంటే హెయిర్ ఫా హెయిర్ ఫాల్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది, జుట్టు కుదుళ్ళు గట్టిపడతాయి. ఇలా వారానికి రెండు సార్లు చేస్తూ ఉండండి. ఓకే, తేనె కలిపి తింటే అల్సర్ సమస్యలు తగ్గుతాయి. దీనిలో తేనె కానీ ఒక చెంచా పెరుగులో కలుపుకొని తిన్నారంటే అల్సర్ సమస్య తగ్గుతాయి. చక్కెర కలుపుకొని తిన్నామంటే పెరుగు లోపల మూత్రాశయ సమస్య సమస్యలు తగ్గుతాయి. మూత్రానికి సంబంధించిన ప్రాబ్లంలు, మూత్రానికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే కూడా అవి తగ్గిపోతాయి. లూజ్ మోషన్స్ అవుతున్నప్పుడు, విరేచనాలు అవుతున్నప్పుడు పెరుగులో మెంతి పొడి ఒక చెంచా కలుపుకొని లేదా మెంతులు నానబెట్టుకొని కానీ తింటే కనుక ఆ విరేచనాలు, బంక విరేచనాలు, లూజ్ మోషన్స్ అనేటివి తగ్గుతాయి. వాము కలిపి తింటే పెరుగులో వాము కానీ ఒక అర చెంచా కలిపేసుకొని తింటే నోటి పూత, దంత నొప్పి సమస్యలు తగ్గుతాయి. నోటి పూత, మౌత్ అల్సరు ప్లస్ దంత సమస్యలు, టీత్ పెయిన్ కూడా తగ్గుతాయి. కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం కలిపి తినడం వలన చిన్నపిల్లలకు, గర్భిణీ స్త్రీలకు ఎంతో మేలు చేస్తుంది. కొంత పసుపు, కొంత అల్లం కలిపి తినడం వల్ల చిన్నపిల్లలకు, గర్భిణీ స్త్రీలకు ఎంతో మేలు చేస్తుంది. ఓకే, ఇవి మనకు పెరుగు వల్ల చాలా లాభాలు ఉన్నాయి. పెరుగు అందరూ తినచ్చు, కానీ ఒక్కరు మాత్రం పెరుగు మాత్రం అవాయిడ్ చేయాలి. వాత నొప్పులతో బాధపడే వాళ్ళు పెరుగు అసలు తీసుకోకండి. వాత నొప్పులతో ఉన్న వాళ్ళు పెరుగు కానీ తీసుకుంటే నొప్పులు ఇంకా ఎక్కువ అవుతాయి. మజ్జిగ వాడుకోవచ్చు నిరభ్యంతరంగా. మజ్జిగలో నీళ్లు కలిపితే దాని గుణం మారిపోతుంది. కాబట్టి పెరుగును తీసుకోండి, మధ్యాహ్నం తీసుకోండి, రాత్రిపూట తీసుకోవద్దు. పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే ఆయుష్క్షీణం అన్నారు. చర్మ వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు వస్తాయి. రాత్రిపూట పెరుగు అవాయిడ్ చేయండి. మీరు డే టైంలో తీసుకోవచ్చు. నమస్తే.